హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి కనుమ రోజు నైట్ చూస్తుండగానే సంక్రాంతి ఫెస్టివల్ అయితే అయిపోయింది. కనుమ రోజు నైట్ ఇంకా లేడీస్కి బెలూన్ గేమ్స్ అయితే పెడుతున్నాం. ఇక్కడ టీమ్స్ అయితే డివైడ్ అవుతున్నారు, అటు ఇటు రెండు టీములుగా డివైడ్ అయ్యి బెలూన్స్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ తీసుకెళ్ళి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకురావాలి.
చూడొద్దు, స్టార్ట్ అయింది మ్యాచ్. పంపించాలి,
అందించుకోవద్దు, ఇసిరేయాలి, ఇసిరేయాలి, ఇసిరేయండి, అదే ఇసిరేయాలి, అది
పగిలిపోయినా నో ప్రాబ్లం. విసిరేయాలి, విసిరేయాలి,
ఇసిరేయాలి, ఇసిరేయాలి.
విసిరేయాలి, అందియద్దు, అందిస్తే పౌలు అవుతుంది.
ఎవరు అందించుకోకూడదమ్మా, ఇసిరేయాలి. సర్కిల్లో ఉండాలి మీరు. ఇసిరేయాలి, ఇసిరేయాలి, ఇసిరేయాలి,
ఏ మధ్యలోకి పోవద్దు మీరు,
బెలూన్స్ ఒకరి చేతిలో నుండి ఒకరి చేతిలోకి క్యాచ్ చేసుకుంటూ అటు సైడ్కి తీసుకెళ్ళి మళ్ళీ అటు సైడ్ నుంచి క్యాచ్ చేస్తూ ఇటు సైడ్కి తీసుకురావాలి. కానీ మా వాళ్ళు చూసారా, చేతిలో నుంచి చేతికి బాల్ అందిస్తున్నారు. టోటల్ గేమ్ అయితే ఫౌల్ అయిపోతుంది.
విసిరేయాలి. ఆ పక్క అద్దుకుంటారు వాళ్ళు,
పైకేయాలి, పైకేయాలి, పైకేయాలి.
ఇసిరేయాలి, ఇసిరేస్తే
ఈ పక్క కూడా చేతికి సనరు.
ఇసిరేయాలి.
వీళ్ళు ఒడుపు చేస్తారు నాయన.
జరపాకండి, జరపాకండి. ఏంది అటు జరిపితే అంటే ఏళ్ళది అయిపోయింది.
రే అంటే సరిపోతాయట్రా మీరు? పోటీ అంటే పోటీనే.
ఫైనల్లీ గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అటు సైడ్ పంపించేటప్పుడు మాత్రం బాగా పంపించారు, చేతిలో నుంచి చేతిలో పంపుతూ. ఇటు సైడ్కి వచ్చేలోపు మొత్తం పగిలిపోయినాయి. ఇక్కడ మైక్ ఆపరేట్ చేస్తుంది వచ్చేసి మా బామర్ది. మీకు కూడా ఏమన్నా ఫెస్టివల్స్కి మైక్ సెట్ కావాలన్నా డీజే కావాలన్నా మా బామర్దిని కాంటాక్ట్ అవ్వండి, కింద నెంబర్ అయితే ఇస్తా. చాలా బాగా వాయిస్తాడు డీజే మాత్రం. పెద్దవాళ్ళు ఆడంగా అయితే కొన్ని బెలూన్స్ మిగిలిపోయాయి. సో చిన్నపిల్లలకు కూడా కండక్ట్ చేసాము సేమ్ గేమ్, వాళ్ళు కూడా కొద్దిసేపు ఎంజాయ్ చేస్తారని.
లాస్ట్గా
అది నడుముకు కట్టుకో మైక్ కానీ మెడకు చుట్టేసుకో పైకి రెండు చుట్లు.
పగిలిపోతే కౌంట్లోకి రావు, పగిలిపోతే రావు.
సంక్రాంతి పండగకు సహకరించిన ప్రతి ఒక్కరికి సన్మాన కార్యక్రమం చేయడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి స్పాన్సర్ చేశారు. ఒకరు స్పీకర్స్, ఒకరు యాంప్లిఫైయర్, ఒకరు ట్రాక్టర్ పోటీలకి, ఒకరు ఖోఖో పోటీలకి, ఇంకా ఒక్కొక్క గేమ్స్కి ఒక్కొక్కరు అయితే స్పాన్సర్ చేశారు. స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి పండగకు మీ అందరూ ఇలాగే సహకారం చేయాలని అయితే కోరుకుంటున్నాను. మా వాళ్ళు అయితే కొన్ని ఫన్నీ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారు. స్పెట్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా కొన్ని కొన్ని ఏవో తీసుకొని వచ్చారు ఫన్నీగా కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ కోసం. ఈ ఫన్నీ మూమెంట్స్ అయితే కంటిన్యూ అవుతాయి, వీడియో చూసేయండి.
ధరణి
ఒరే రే ఇటు చూడు, ఇటు.
వీర శివారెడ్డి, పవన్ రెడ్డి, రే ఈడ ఆరండి అతకరారండి.
అద్భుతం.
పవన్ రెడ్డి, కార్తీక్,
అరవింద్, ఇటు చూడు, ఇటు చూడు.
పెట్టుకో.
పవన్ రెడ్డి,
అది
రైట్.
ఆహా, ఏ ఇటు తిరుగు ఓయ్.
అదే సూపర్.
ఆహా
అశోక్, అశోక్, రే అశోక్ ఆడున్నారా?
ఆహా అద్భుతం రా.
అరే అశోక్,
ఆహా అద్భుతం. ఆహా
రైట్.
జానకి, నవీన్, మణి, కార్తీక్,
ఆహా, ఏంటండి నారింజ.
జానకిరామ్ రెడ్డి,
ఏం కాదురా వాడు.
నరసింహారెడ్డి, నరసింహారెడ్డి. ఓ అయిపోయింది సూపర్ స్వామి. అలా వదిలేదండి. ఒక్క స్టెప్ వేసి ఊరు తొలగించాల్సిందిగా కోరుతున్నాం. రావాలి పిల్లలు పెద్దలు రానా. స్వాతి అయిపోయింది. శిల్ప, నెక్స్ట్ అన్నపూర్ణ,
ఏ మీరు పిల్లలు పక్క రావాలి,
నెక్స్ట్ నందిని, నెక్స్ట్ భారతమ్మ రావాలి. రాజేశ్వరత, రాధమ్మ, జయసుధ, చెన్నమ్మ వీళ్ళు రావాలి. ఆ జయసుధమ్మ వచ్చింది, భారతమ్మ వచ్చింది. ఇంకెవరు రావాలి?
ఫాస్ట్గా రావాలి మీరు, లేట్ అవుతుందమ్మా, ఇప్పటికే చాలా లేట్ అయింది.
రావాలి. ఇచ్చేయండి, లక్ష్మికి ఇచ్చేయండి మా ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాలి, వెళ్ళిపోవాలి. రెండోది రాజలక్ష్మ, శశికళ, శశికళ, ఉమా, పార్వతమ్మ, పార్వతమ్మ తర్వాత శిరీష, పార్వతి, ఆరుగల, శ్రీదేవి, శ్రీదేవక. గర్ల్స్ బహుమతులు ప్రదానం చేయబడుతుంది. మొదటగా రన్నర్స్ టీం మోక్ష, భైరవి, చంద్రిక, భైరవి, ఈమె పేరేం పేరు? గురుజ. సూర్య శివానంద రెడ్డికి ఒకసారి గట్టిగా కప్పట్లో బాగా అద్భుతంగా తోలేను ట్రాక్టరు. రెండవ ప్రైజ్ హెవీ డ్రైవర్. చప్పట్లు. వీనికి చిటికలు వేసినా పర్లేదు అంతే. పిల్లమది గాజులమే పిల్లమేమో. రైట్ చప్పట్లు.
ఎండాకాలం దాకా పెట్టుకోవాలి బాక్స్లో.
ముఖ్యంగా చిటికలు.
చిటికెలు. రెండు వెంకటమ్మ, వెంకటమ్మ గారు రావాలి. పెరమల కోటమ్మ గారు రావాలి. రామలక్ష్మత్త ఆర్కెల పైంటత్త. వీళ్ళందరూ కూడా చాలా గొప్పగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ ఉమా, చప్పట్లు. స్వాతి, చప్పట్లు.
సంవత్సరం అంతా సంక్రాంతి పండగ కోసం వెయిట్ చేస్తాము. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది, అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది కదా. ఏం పర్లేదు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా ఇంతకంటే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. సంక్రాంతి పండగకు వచ్చి ఇన్ని పెద్ద గిఫ్ట్లు కట్టేస్తా. రేపు పార్టీ ఇవ్వాలి ఫుల్గా అయితే.